ఉన్నంతలో తరలించినటువంటి సహచర కార్యకర్తలకు, ఉద్యమకారులకు, ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారం. జై భీమ్. ముఖ్యమంత్రి గారు ఎక్కడ మాట్లాడినా రెండు మాటలు మాట్లాడతారు. ఒకటి, ముఖ్యమంత్రి గారు మాట మాట్లాడితే అదో జీవోలాగా ఉంటుందని, దానికి తిరుగు ఉండదని. రెండో మాట ఏం మాట్లాడతామంటే, రాజు తలుచుకుంటే దెబ్బల కొదువ అని. అంటే ఈ రాజుగారు తలుచుకుంటే మన జాతులు బాగుపడడానికి పెద్ద టైం పట్టదని ఆయన మాట. కానీ ఇక్కడ రెండు కాళ్ళు ఉండడానికి సజీవ సాక్షిని మళ్ళీ ఇందిరా పార్కులో ధర్నా. ఈ ఇందిరా పార్కులో ధర్నా చౌక్ ఎత్తేసిన నాడు వారు చెప్పిన మాట ఏంటంటే, తెలంగాణ ఉద్యమంలో పేదల నాయకత్వం వహించినటువంటి అన్ని సంఘాలు పాల్గొన్నాయి. ప్రతి ఇంచు మీద అవగాహన ఉంది, తెలంగాణ ఇంచు మీద, ప్రతి కులం మీద, ప్రతి జిల్లా మీద నాకు అవగాహన ఉంది. అన్ని అవగాహన ఉన్న నేను, ఉద్యమ బిడ్డగా వచ్చిన నేను, పేదల కోసమే పుట్టిన నేను ముఖ్యమంత్రి అవుతున్నా కాబట్టి ఇక ఈ ధర్నా చౌక్ అక్కింది అని చెప్పి వారు మాట్లాడారు. ఇంకొక మాట కూడా మాట్లాడారు, దళితుడే తొలి ముఖ్యమంత్రి కావాలని చెప్పి నేను భావించినా, కానీ దళిత జాతే మీరే ముఖ్యమంత్రిగా ఉంటే నా సమస్యలు అర్థం చేసుకున్న వాళ్ళు కాబట్టి, నా కోసమే పుట్టినవాడు కాబట్టి, నా సమస్యల పరిష్కారం కావాలంటే మీరే ఉండాలని చెప్పి చెప్పినట్టు కూడా చెప్తా ఉంటాడు. కానీ ఇవాళ ధర్నా చౌక్ ఎత్తే పడ్డప్పటికీ పోరాటం చేసి మళ్ళీ సాధించుకున్నాం మనం. మనకు అర్థమైంది ఏంటంటే, పేదవాళ్ళు, నోరు లేని వాళ్ళు, ఈ పేదల కులాలలో ఉండే వాళ్ళకి రెండు బాధ్యతలు ఉంటాయని మనకు అర్థమైంది.